ఒకరపై కొనియాడమై. జై శ్రీమన్నారాయణ. ఆయన ఒక్కరికేనా?
శ్రీదేవి భూదేవి సమేత.
అమ్మయ్య, వాళ్ళిద్దరు ఏమవుతారు శ్రీనివాసునికి?
భార్యలు అవుతారు.
భార్యలు అవుతారు. ఓకే. అయితే ఇందులో ఇప్పుడు శ్రీదేవి భూదేవి అని చెప్పుకున్నాం కదా, శ్రీనివాసుని కళ్యాణంలో శ్రీనివాస పద్మావతి అని ప్రస్తావిస్తూ జరుగుతుంది ఎక్కువగా. ఈ పద్మావతి అనే ఆవిడ ఎవరి కుమార్తె? ఓకే, ఈ ఆంటీ గారికి క్లాప్స్ గట్టిగా. బాగా చెప్పారు. అంటే ఆప్షన్స్ ఏమీ లేకుండా కరెక్ట్గా చెప్పేశారు. చెప్పేశారా? ఓకే. అయితే మీకు ఒక మంచి ప్రశ్న. సరే, శ్రీ మహావిష్ణువు యొక్క రూపాలు ఎన్ని? అదే ఎన్ని అవతారాలు ఉన్నాయండి? దశావతారాలు. కరెక్టే. దశావతారాల్లో మూడో అవతారం టక్కుమని చెప్పేది.
మూడో
మూడో అవతారం.
మత్స్య కూర్మావతారం.
దశావతారాలు లైన్లో ఒకసారి చదివి.
వరాహ.
వరాహ అవతారం. నాన్నగారు చెప్తారు.
మత్స్య, కూర్మ, వరాహ.
వరాహ అవతారం. మూడో అవతారం వరాహ అవతారం. మీకు పర్లేదు, అర్థమవుతుందా? సరే, ఈ వరాహ అవతారం ఇవన్నీ మనకి దశావతారాలు అన్నీ మీకు తెలుసు, అదిగో పైన కూడా ఉన్నాయి కదా. ఇందులో ఇంకొక చిన్న బిట్ తెలిసిన వాళ్ళు చెప్పొచ్చు బాగా, కొంచెం నిష్ణాతులైన వాళ్ళు. మత్స్యావతారం మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా, మత్స్యావతారం. ఈ మత్స్యావతారంలో శ్రీ మహావిష్ణువు ఒక నదిలో ఒక చిన్న చేపగా వెలిసారట. ఆ నది పేరేం పేరు? అబ్బాయి వెంటనే తెలియదు అనుకోకూడదు, తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఏ నదిలో చిన్న చేపగా అవతరించాడు? ఆ నది పేరేం పేరు?
ఆ నది ఎక్కడుంది?
తమిళనాడు ప్రాంతంలో ఉంది అని ఒక చిన్న క్లూ.
తమిళనాడు.
కాదండి, కావేరి మన ఆంధ్రప్రదేశ్లో లేదు.
కావేరి ఆంధ్రప్రదేశ్లో ఉంది, తమిళనాడు.
కావేరి
ఇది దీని పేరు మన దగ్గరకు వచ్చారు కానీ కావేరి అంటే కాదండి, కాదు,
తమిళనాడు.
తమిళనాడు ప్రాంతంలో ఉంది. అంకుల్ గారి దగ్గరికి వచ్చేసారు. కా అనే అక్షరంతోనే స్టార్ట్ అవుతుంది అంకుల్.
తమిళనాడు ప్రాంతంలో.
కావేరి చెప్పారు. కృష్ణ.
ఆ నది పేరు కృతమాల. కృతమాల అనే నదిలో ఆయన చిన్న చేపగా మత్స్యావతారంలో ఆయన వెలిసారని చెప్పి.
క్రూ అమ్మ, క్రూ కే కృతమాల.
కృత, KRUTHA, కృత, కృతమాల అనే నదిలో ఆయన మత్స్యావతారంగా ఒక చిన్న చేపగా అవతరించారు.
ఇది ఒక కొత్త ప్రశ్న అన్నమాట, కొత్తది.
కొత్తది, పాతది.
సరే, మీ అందరికీ బాగా తెలిసింది, నాకు తెలియంది. దేవతలు ఉన్నారు మనకి, సుర అసుర అంటాం కదా, దేవతలు ఉన్నారు కదా, దేవతల యొక్క గురువు పేరు ఏం పేరు?
బృహస్పతి.
బృహస్పతి.
అంకుల్ గారు మీకు బాగా తెలిసి మీరు చెప్పకూడదు, మీరు నాన్నగారు మీరు చెప్పకూడదు.
మరి అలా ఎలాగా మాకు హుషారు వచ్చేసింది.
సరే, మేము చెప్పం.
అంటే ఏం కాదు, తెలిసిన వాళ్ళు మనం చెప్పేస్తున్నా పాపం తెలుసుకోలేకపోతున్నారు కదా.
అవునవును, కరెక్ట్. కరెక్టే, కరెక్ట్.
చెప్పండి.
దేవతల యొక్క గురువు పేరు బృహస్పతి అంకుల్ గారు చెప్పారు కదా. ఇప్పుడు రాక్షసుల గురువు పేరు ఏం పేరు చెప్పండి?
శుక్రాచార్య.
శుక్రాచార్యుల వారు. శుక్రాచార్యుల వారికి బృహస్పతికి ఒక చిన్న వేరియేషన్ ఏమైనా చెప్పగలరా?
ఏ
తేడాయా తేడాయా?
వాళ్ళిద్దరూ కనిపెట్టిన ఒక విద్య ఉంది కదా, ఏ విద్య అది?
శుక్రాచార్య బృహస్పతికి.
శుక్రాచార్యుల వారికి బాగా తెలిసిన విద్య ఏ విద్య?
మృత సంజీవని.
మృత సంజీవని.
మృత సంజీవిని. మృత సంజీవిని విద్య.
ఓ.
ఇది ఒక పెద్ద చరిత్ర అన్నమాట. ఇది బాగుంటది. శుక్రాచార్యుల వారి దగ్గరికి ఒక స్టూడెంట్ వెళ్తాడు, వాళ్ళ కూతురు పేరు శర్మిష్ఠ అని ఒక అమ్మాయి ఉంటది. ఆ అమ్మాయి ఏమో పాపం ఈ అబ్బాయి మీద మోజు పడుతుంది. నేనేమో చిన్నప్పటి నుంచి గురుగారి సమక్షంలో పెరిగాను కదా, నువ్వు నాకు సహోదరి.
దేవయాని.
దేవయాని.
దేవయాని యయాతి చరిత్ర అని చెప్పి మనకి మహాభారతంలో ఉంటది. యయాతి రాజు గురించి,
కచుడు దేవయాని.
కచుడు.
కచుడు యయాతి రాజు చరిత్ర అన్నమాట బాగుంటది. ఎప్పుడైనా
కచుడు బృహస్పతి కొడుకు.
చాలా బాగుంటది. ఏంటంటే మృత సంజీవిని విద్య తెచ్చుకోవడం కోసం వెళ్తాడనమాట. ఎందుకంటే ఈ రాక్షసులు అందరూ కూడా బ్రతికేస్తారు, అమృతం తాగి బ్రతికేస్తారు కదా, తర్వాత మళ్ళీ వీళ్ళు మనకి చనిపోయేవి ఉంటారు కదా, మళ్ళీ తిరిగి బ్రతకాలంటే ఏదో ఒకటి నేర్చుకోవాలి కదా, నువ్వు వెళ్ళమంటాడు అనమాట. బాగుంటది స్టోరీ. ఇంకొక చిన్న ప్రశ్న, ఈ బృహస్పతి పేరు వచ్చింది కదా, విష్ణుమూర్తికి పాపం ఒకసారి తలకి చిన్న గాయం అయిందంట. ఆ గాయానికి కట్టు కట్టడానికి వైద్య సదుపాయం దాని సహకారిగా ఎవరిని సహాయం కోరాడు విష్ణుమూర్తి?
నీల.
తలకి గాయమైనప్పుడు ఆ గాయానికి వైద్యం కోసం ఒకరు సహాయం తీసుకున్నాడు. ఆ సహాయం తీసుకున్న వ్యక్తి పేరు బృహస్పతి. బృహస్పతి సహాయమే తీసుకుంటాడు ఆయన.
గుర్తుందా? ఆయన కొన్నాను.
తర్వాత ఇంకొకటి, శ్రీ మహాలక్ష్మి వైకుంఠం వదిలి వైకుంఠం వదిలి భూలోకంలో ఒక ప్లేస్కి వచ్చారంట, ఒక ప్రాంతం.
ఉందా? వదులు.
ఆ ప్లేస్ పేరు ఏం పేరు?
కొల్హాపూర్.
ఏం పేరండి
కొల్హాపూర్.
దానికి? ఇంకో పేరు ఉంది, చెప్పగలరా?
కొల్హాపూర్.
శ్రీ మహాలక్ష్మి అలిగి వైకుంఠాన్ని విడిచి భూలోకంలో ఒక ప్రాంతానికి వచ్చారంట.
వైభవ లక్ష్మి.
ఎస్, కరెక్ట్.
ఏంటి?
కరివీరపురం.
కరివేరపురం.
కరివీరపురం అనే ప్రాంతంలో ఆవిడ వచ్చారనమాట.
ఎక్కడుందమ్మా అది?
అదే కొల్లాపూర్.
కొల్హాపూరికి ఇంకొక పేరు అది.
కొల్హాపూర్ ఇంకో పేరా?
ఇంకొక పేరు అనమాట.
హరివేరపురం.
విష్ణుమూర్తిని మనం హరి అంటాం కదా. హరి, శ్రీహరి, ఇంకా నారాయణుడు, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి కదా. అసలు హరి అని ఎందుకు అంటారు? విష్ణుమూర్తిని హరి అని ఎందుకు సంబోధిస్తాం?
హరుడు అనే రాక్షసుని
అసలు హరి అనే పదానికి అర్థం ఏంటి?
అరే అంటే పాపాలను తొలగిస్తాడు.
బయట నుంచి ఎలా వస్తుందో చెప్పేయాలి.
అబ్బా, చెప్పకూడదు అన్నది తెలుసుకోవాలి.
చెప్పేయకూడదు, చూస్తాను.
ఓకే, హరి అని ఎందుకు పిలుస్తారంటే, హరి లేదా హర అంటే, హర అనే పదానికి తొలగించేవాడు అని అర్థం. తొలగించేవాడు అని అర్థం. ఏం తొలగిస్తాడు? ఇక్కడ జీవితంలో మనం చేసే పాపాలను కానివ్వండి, మన జీవితంలో అనుభవించేటటువంటి కష్టాలను కానివ్వండి, ఆ శ్రీహరిని నమ్ముకుంటే అవన్నీ తొలగిస్తాడు.
తెలియదు ఈవిడ కూర్చుంది ఉంది కదా, వెనకాల వెళ్ళారు.
హరిహరాతి పాపాని అంటారు. హరిహరాతి పాపాని అని ఒక మాట అన్నమాట. ఆ శ్రీహరిని నమ్ముకుంటే, హరి అని ఒకసారి నోరారా పిలిస్తే మన జన్మతహా వచ్చిన పాపాలు కానీ, మన జీవితంలో వచ్చే కష్టాలు కానీ ఏమైనా సరే తొలగించేస్తాడు అని చెప్పి హరి అని అంటారు. అరే నీ పని హరి అంటారు కదా. ఆ మాట కూడా అలాంటి సందర్భంలోంచి వచ్చింది. అంటే ఇక అయిపోయింది నీ పని అని. హరి, హరిలో రంగ హరి, రైట్? అలా అన్నమాట.
దేవదాస్ గారు వస్తారు.
ఈ హరి అనేది హరిదాస్ గారు ఇప్పుడు వస్తుంది మనకి, ధనుర్మాసం స్టార్ట్ అవగానే వస్తుంది.
దేవదాస్ గారు 15వ తారీఖు మొదలెడతారు.
కాలినడకన పోయి ఇప్పుడు ఇలాంటి ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి అని అంటే మన టెంపుల్కి మీరు నిత్యము వస్తూ ఉంటే మన పూజారుల సమక్షంలో కానివ్వండి, ఇలాంటి గురుతుల్యులు, పెద్దలు, పితృ సమానులు అయినటువంటి వారు అందరి దగ్గర నుంచి మనం ఎన్నో విషయాలు ఇంకా నేర్చుకోవచ్చు.